సార్, మొత్తం ఇంకా షాప్లే సార్, మేమేం ఏడికి పోము, ఎక్కడ ఏం లేదు.
Go back, go back. Marwadi go back. Go back, go back.
Go back, go back.
జై విశ్వకర్మ! జై విశ్వకర్మ! జై విశ్వకర్మ! Go back, go back. Go back, go back. Go back, go back. జై విశ్వకర్మ! జై విశ్వకర్మ!
మార్వాడీలు వద్దురా! జై విశ్వకర్మ! జై విశ్వకర్మ! మార్వాడీల కల్తీ వ్యవస్థ! మార్వాడీల కల్తీ వ్యవస్థ! మార్వాడీల కల్తీ
Back, go back.
రోజు బంద్ పిలుపు మేరకు అన్ని సంస్థల పిలుపు మేరకు బంద్ చేయడం జరిగింది. ఈ రాజస్థానీ వ్యవస్థ రావడంతో కుల వృత్తుల మీద మొత్తం దెబ్బపడి ఏమీ లేకుండా ఇక్కడ పుట్టి పెరిగిన ఉండి వ్యవస్థ దుకాణాలు పెట్టుకున్న వాళ్ళ వ్యాపారాలతోటి నష్టపోతున్నాము. వాళ్ళు చేస్తున్న కల్తీ వ్యవస్థతోటి, దో నెంబరు మాలు దందాతోటి చేస్తున్న నాణ్యతతోటి జరుగుతున్న ఈ అన్ని ప్రమాదాలు ఈ కల్తీ జరగడంతో నాణ్యతతో చేస్తున్న స్వర్ణకారులు కూడా కింద మీద తిబ్బబ్బాయి ఇదవుతున్నది. వాళ్ళు చేస్తున్న వ్యాపారాలు నకిలీ వ్యాపారాలతోటి నాణ్యతతో చేస్తున్న స్వర్ణకారుల మీద కూడా నమ్మకం లేకుండా పోతుంది. ఇది ఇట్లాంటివి జరగకుండా వాళ్ళు నాణ్యతతో ఉండాలి. రాజస్థాన్ వ్యవస్థ కూడా వెనుక తిరగాలి. ఈ కల్తీ వ్యవస్థ అనేది జరిగి వెనుకకు జరగాలి. అందుకే మేము ఏం చెప్తున్నామంటే వాళ్ళు మార్వాడీలు కూడా నాణ్యతతో జరగాలి, లేదంటే ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి. మేము ఇప్పుడు వాళ్ళు చేస్తున్న వస్తువులు ఎక్కడితోడో ఎవరితోడో చేస్తున్నారు. ఇప్పటికి కూడా చేసి వాళ్ళు ఏమైనా ఖరాబ్ అయితే వీళ్ళు చేసింది స్వర్ణకారులు చేసిరు, హౌస్లోడు చేసిరు అని ఈ విధంగా వాళ్ళ మీద బురద చల్లుతున్నారు, స్వర్ణకారుల మీద బురద చల్లుతున్నారు. ఖబర్దార్ మార్వాడీలారా, ఇలాంటి వ్యవస్థ మీద మీరు ఇలాంటి బురద చల్లితే మాత్రం మీ మీద చర్యలు తీసుకోవడం ఊకోబోము. దుకాణాల మీద దాడి చేస్తాం కూడా సిద్ధంగా ఉన్నాం. యాదుకోండి, గుర్తుపెట్టుకోండి, ఈ నాణ్యత లేని వస్తువులు చేసి స్వర్ణకారుల మీద మీరు బురద చల్లుతున్నారు, గుర్తుపెట్టుకోండి. లేదంటే ఇక్కడి నుంచి మీరు తరిమిపోయేదాకా ఉరికిచ్చి కొడతామని చెప్తున్నాం. ఇది హెచ్చరించి చెప్తున్నాం, ఇక్కడి నుంచి అని చెప్తున్నాం. జై విశ్వకర్మ. ఓయూ విద్యార్థుల సంఘం పిలుపు మేరకు అన్ని వ్యవస్థల మీద దాడి అంటే కల్తీ వ్యవస్థ మీద జరుగుతున్నటువంటి మార్వాడి వ్యవస్థ చేయబట్టే ఈ కల్తీ వ్యవస్థలో అన్ని కులాల వారికి అన్ని వ్యవస్థల మీద ఇబ్బంది జరుగుతుంది. వాళ్ళు యువతలోళ్ళు ఎక్కడ కిరాణం షాపు కానీ, చెప్పుల షాపు కానీ, స్వర్ణకారుల మీద కానీ, విశ్వకర్మల మీద కానీ, వడ్రంగుల మీద కానీ, ప్రతి షాపు కూడా ఏ షాపు పెట్టినా కూడా వాళ్ళు మార్వాడి వాళ్ళు వచ్చి దాని షాపులు పెట్టి చిన్న చితక బతుకులతో బతుకుతుంటే, ఎక్కడి నుంచో ఊర్ల నుంచో వచ్చి బతుకుతుంటే వాళ్ళు పెద్ద పెద్ద కోట్ల రూపాయలు పెట్టి వాళ్ళు షాపులు పెట్టి చిన్న చిన్న చితక చేస్తున్న బతుకుల మీద దాడి చేస్తున్నారు. దాడి అంటే వాళ్ళు పెట్టిన నకిలీ వ్యవస్థ, నకిలీ మాళ్ళతోటి చేస్తున్నటువంటి దాడి ఇది. కొట్టుడు నకిలీ వ్యవస్థ పెట్టుతున్న దాడితోటి ఈ వ్యవస్థ దెబ్బతింటుంది కాబట్టి అందుకే మారోడోళ్ళని నకిలీ వ్యవస్థ దాని గురించి మేము వెళ్ళిపోమని జరుగుతున్నాం. లేదంటే ఖచ్చితంగా మంచి నాణ్యత కలిగింది చేయాలని చెప్తున్నాం. మా స్వర్ణకారుల మీద చిన్న చిన్న బతుక ఊర్ల నుంచి చిన్న పుస్తలు చేసుకునే బతుకులలో కూడా ఇలా షోరూములు పెట్టి వాళ్ళు ఆ పని లేకుండా కూడా ఈ మార్వాడీలు చేస్తున్నారు కాబట్టి అందుకే మేము వాళ్ళు ఇలాంటి వాళ్ళు వచ్చింది ఏంది, వాళ్ళు వచ్చి పాను బ్రోకర్ గురించి వచ్చిర్రు. వాళ్ళు పాను బ్రోకర్ పెట్టుకొని ఉంటామని చెప్పి వీళ్ళ జ్యువెలర్ షాపులు పెట్టి స్వర్ణకారుల మీద దాడులు చేస్తుర్రు. ఏ ఊర్లలో ఎవరు పని లేకుండా ఇవాళ జరుగుతుంది. వాళ్ళు పాను బ్రోకర్ అని వచ్చి స్వర్ణకారు పెట్టి స్వర్ణకారుల మీద జ్యువెలర్ షాపులు, పెద్ద పెద్ద జ్యువెలర్ షాపులు పెట్టి ఇలా పని లేకుండా పోతుంది కాబట్టి అందుకే మేము మారడోళ్ళ వ్యవస్థని వెళ్ళిపోవాలని చెప్తున్నాం. లేదు మీరు ఏదైతే పెట్టుకురో పాను బ్రోకరో అదే పెట్టుకోవాలని చెప్తున్నాం కాబట్టి అందుకే మేము ఇలా నిరసన తెలియజేస్తున్నాం. జై విశ్వకర్మ.